ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికలు నిజంగానే ఒక కురుక్షేత్రాన్ని తలపించబోతూ ఉన్నాయి. ఇటు అధికార పార్టీ, అటు విపక్షాలు ఎత్తుకు పై ఎత్తులు. కురుక్షేత్రంలో కదా వ్యూహాలు రచించినట్లే ఈ ఎన్నికల కురుక్షేత్రంలో కూడా వీళ్ళు రాజకీయ వ్యూహాలు రచించుకుంటూ వెళ్తూ ఉన్నారు. అండ్ మరీ ముఖ్యంగా విజయవాడ కేంద్రంగా రాజకీయాలు అయితే చాలా మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు విజయవాడకు తెలుగుదేశం పార్టీ నుంచి ప్రాతినిధ్యం రెండు రెండు దఫాలుగా ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చిన కేశినేని నాని గారు ఇప్పుడు అధికార వైసీపీలో చేరి విజయవాడ ఎంపీ అభ్యర్థి అయ్యారు. ఈ సందర్భంగా ఆ విజయవాడ పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాల్లో పర్యటించుకుంటూ కేశినేని నాని గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు విజయవాడ రాజకీయాల్లో కాకబుట్టిస్తూ ఉన్నాయి. తాజాగా కూడా రాత్రి ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలే చేశారు. అంటే తీవ్రమైన వ్యాఖ్యలు అనే కంటే కూడా డైరెక్ట్గానే బస్తీ మే సవాల్ అని చెప్పి ఛాలెంజ్లు విసురుతూ ఉన్నారు. విజయవాడలో అంబేద్కర్ గారు ఉన్నారు, నేను ఉన్నా, కొందరు కాల్మనిగాళ్ళు చిల్లరగాళ్ళు మరోవైపు ఉన్నారు. ఆ కాల్మని చిల్లరగాళ్ళు అంటూ ఉన్నారు, మేము కేశినేని నాని మీద గెలుస్తామని, మీలాంటి చిల్లరగాళ్ళు కాల్మనిగాళ్ళతో నాకేంది పోటీ, మీ పనికి మాలినోడు ఉన్నాడు కదా, అంటే నారా లోకేష్ను ఉద్దేశించి పనికి మాలినోడు ఉన్నాడు కదా, వాడు కూడా వద్దు, డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారికి నా సవాల్ విసురుతున్నా, బస్తీ మే సవాల్, రండి చంద్రబాబునే పోటీ చేయమనండి, మూడు లక్షల తేడాతో నేను విజయవాడ ఎంపీగా గెలవబోతూ ఉన్నా, బస్తీ మే సవాల్ కాచుకోండి, మరి వాళ్ళు ఇల్లొద్దు ఈ చిల్లరగాళ్ళతో పోటీ అయింది, చంద్రబాబు నాయుడు గారే రావాలి డైరెక్ట్ రా, మూడు లక్షల తేడాతో ఓడిస్తా. అయినా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో శకం ముగిసిపోయింది. మొన్న జనవరి మూడవ తేదీ తిరువూరులో ఒక సంఘటన జరిగింది కదా, తిరువూరు జనవరి మూడవ తేదీనే చంద్రబాబు రాజకీయ జీవితానికి సమాధి మొదలైపోయింది. అప్పుడే ఇక గెలవలేరు. అయినా చంద్రబాబుదంతా కూడా రాజకీయం ఎట్లుంటుందో మనం చూసాం. కనీసం ముఖ్యమంత్రి అయ్యి కనీసం ఇక్కడ ఇల్లు కూడా కట్టుకోలేకపోయాడు. ముప్పై మూడు వేల ఎకరాలు వాళ్ళ దగ్గర నుంచి అనవసరంగా సేకరించి అటు ఇటు కాకుండా చేసి పడేశారు చంద్రబాబు నాయుడు. ఏదో ఈ ఛానళ్ళు ఎట్లా మేనేజ్ చేస్తారో ఏందో నాకు తెలియదు ఆ విద్య, వాళ్ళు ఎట్లా ఏం చేస్తారు ఎట్లా చేస్తారని నిత్యం దుష్ప్రచారం చేసి డెవలప్మెంట్ కావాలి అది ఇది అని అంటున్నారు. వాళ్ళకి ఏమైనా కనుక తెలిస్తే కదా, వాళ్ళకి ఏమైనా తెలిస్తే కదా మానవ వనరుల అభివృద్ధి, పేదల అభివృద్ధి నిజమైన అభివృద్ధి అంటే వాళ్ళు సంతోషంగా ఉండడమే నిజమైన అభివృద్ధి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు ఏమో నాలాంటి వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులన్నీ అమ్మిపిచ్చేసి ఖర్చు పెట్టేసి అందరినీ వాడుకొని పిలిచి పిప్పి చేసేసుకుంటారు. కానీ నిజాయితీ పరులైన మనుషులు నా వైపు ఉండండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నన్ను ఆహ్వానించి ఆలింగనం చేసుకుని విజయవాడ ఎంపీ బరిలో నిలిపారు. మూడు లక్షల పైచిలుకు మెజారిటీతో విజయవాడ ఎంపీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బహుమతిగా ఇవ్వబోతున్నా. ఈ చిల్లరగాళ్ళు వీళ్ళేం దాపుతారు, వీళ్ళ వల్ల ఏమవుతుంది? చంద్రబాబే రమ్మను, బస్తీ మే సవాల్, అటో ఇటో నా రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్, ఆయన రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ తేల్చుకుందామని కేశినేని నాని గారు అయితే విజయవాడ రాజకీయాలను ఓ మహా హీటెక్కి చేస్తున్నారు.